Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు ఏపీ PG CET 2026 సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం మనం. నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చారు, అప్లికేషన్ కూడా స్టార్ట్ అయింది. కాబట్టి ఆ డీటెయిల్స్, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇద్దాం మనం. ముందుగా పీజీ సెట్ అనేది ఎందుకు రాస్తారు అంటే, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి అనుకునే వాళ్ళు పీజీ సెట్ అనేది ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. ఈ పీజీ సెట్ ద్వారా మనకి MSc, MCom, MA అనేది చేయడానికి ఈ పీజీ సెట్ అనేది ఉపయోగపడుతుంది. అంటే ఎంబీఏ, ఎంసీఏ చేయని వారు ఎవరైతే ఉన్నారో, పీజీ చేయాలనుకునే వాళ్ళు పీజీకి పీజీ సెట్ ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్లో వచ్చిన మార్క్స్, ర్యాంక్ను బట్టి మనకి కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పీజీ సెట్ ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం మనం. పీజీ సెట్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి అప్లికేషన్ అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది చూస్తే కనుక 9th February 2026. తర్వాత లాస్ట్ డేట్ సబ్మిషన్ ఎప్పుడు అనేసి చూస్తే 9th March 2026 అనేసి చెప్తున్నాము. దాదాపు వన్ మంత్ ఇచ్చారు అప్లికేషన్ పెట్టడానికి. ఒకవేళ 9th March లోపల పెట్టకపోతే కనుక లేట్ ఫీతో, అంటే 1000 లేట్ ఫీతో 13th March 2026 వరకు అప్లై చేసుకోవచ్చు. 13th లోపల కూడా పెట్టలేకపోతే కనుక 16th March 2026 వరకు పెట్టుకోవడానికి లేట్ ఫీ 2000 చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ మనకి ఏంటంటే 4000 లేట్ ఫీతో 19th March 2026 వరకు అప్లై చేసుకోవచ్చు. 10,000 లేట్ ఫీతో 23 March 2026 వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఏంటంటే 23 March 2026 వరకు లేట్ ఫీతో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. వితౌట్ లేట్ ఫీ, అంటే లేట్ ఫీ లేకుండా ఎప్పటి వరకు అప్లై చేయొచ్చు అంటే 9th March 2026 వరకు అప్లై చేసుకోవచ్చు అనేసి ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. అప్లికేషన్ అప్లై చేశాక అప్లికేషన్ లో ఏమైనా మిస్టేక్స్ అనేవి ఉంటే కనుక కరెక్షన్స్ అనేవి చేసుకోవడానికి 25th March 2026 నా అవకాశం అనేది ఉంది అనేసి చెప్తున్నాము. అంటే 25 మార్చి 2026న మనం చేంజెస్ అనేవి చేసుకోవచ్చు. అంటే మనకి అప్లికేషన్ ఓపెన్ చేసి ఎక్కడైతే చేంజెస్ ఉన్నాయో, అంటే పర్సంటేజ్ విషయంలో కానీ క్వాలిఫికేషన్ ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక అవన్నీ కూడా చేంజెస్ అనేవి చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ పీజీ సెట్ సంబంధించి ఎగ్జామ్ సంబంధించి హాల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ అవుతుందంటే 21st April 2026 అనేది కనిపిస్తుంది. ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది చూస్తే మనకి 5th May 2026 to 11th May 2026 అనేసి ఇచ్చారు. మనకి దాదాపుగా 7 డేస్ అనేవి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ పీజీ సెట్ అనేది అన్ని గ్రూపుల వాళ్ళు రాస్తారు కాబట్టి ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క రోజు ఉండడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి 5th May start అయ్యి 11th మేకి అవుతుంది ఎగ్జాము. ఈ డేట్లలో ఏ రోజు మీకు ఎగ్జామ్ ఉంటే ఆ రోజున ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు అప్లికేషన్ ఫీ ఎంత అప్లై చేసుకోవడానికి అనేది చూస్తే కనుక ఓసీ క్యాండిడేట్ కి 850 రూపీస్ ఉంది, బీసీ క్యాండిడేట్ కి 750 రూపీస్, ఎస్సీ ఎస్టీకి 650 rupees application fee ఆ రిజిస్ట్రేషన్ ఫీ అనేది ఉంది ఇక్కడ మనకి. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ ఫీ అనేది పే చేసి డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకుని ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకసారి మనం ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది చూస్తే మొత్తం 100 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. 100 మార్క్స్ అనేసి ఇచ్చారు. ఆబ్జెక్టివ్ టైప్ మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి 100 ఇస్తారు. 100 మార్క్స్ అనేది ఉంటుంది. టైం పీరియడ్ చూస్తే కనుక 90 మినిట్స్ అనేది ఉంటుంది. నో నెగిటివ్ మార్క్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి నెగిటివ్ మార్క్ ఏమి ఉండదు. 90 మినిట్స్ లో 100 బిట్స్ కి ఆన్సర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈచ్ క్వశ్చన్ మనకి ఏంటి అంటే కనుక 1 మార్క్ అనేసి మనం చెప్పొచ్చు. ఈ టెస్ట్ అనేది రాయడానికి మనకి ఏంటంటే టెస్ట్ కోడ్, టెస్ట్ నేమ్ అనేసి మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఎవరు ఏ పీజీ అనేది చేయాలనుకుంటున్నారు దానికి సంబంధించి టెస్ట్ కోడ్ అనేది ఇచ్చారు. అలాగే టెస్ట్ నేమ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ గా మనకి స్టార్టింగ్ ఇంగ్లీష్ అనేది కనిపిస్తుంది. ఆ ఇంగ్లీష్ మనకి ఏంటంటే టెస్ట్ కోడ్ అనేది 101, టెస్ట్ నేమ్ ఏంటి అంటే ఇంగ్లీష్ అనేసి చెప్పాలి. నెక్స్ట్ మనకి 105 చూస్తే కనుక Sanskrit, test code 105, test name Sanskrit అనేసి చెప్పొచ్చు. 103 మనకి ఏంటంటే తెలుగు అనేసి చెప్తున్నాము. ఇది టెస్ట్ కోడ్, టెస్ట్ నేమ్ అనేసి చెప్పొచ్చు. అలాగే సైన్స్ సంబంధించి చూస్తే 303 అనేది బోటనీ, తర్వాత 305 అనేది జువాలజీ, 306 అనేది మ్యాథమెటికల్ సైన్స్, 307 అనేది స్టాటిస్టిక్స్, తర్వాత 310 కెమికల్ సైన్సెస్. ఈ విధంగా మనకి టెస్ట్ కోడ్, టెస్ట్ నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కామర్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మనకి చూస్తే కనుక 201 commerce, 202 education, 203 physical education అనేసి మనకు కనిపిస్తుంది. 301 అనేది లైఫ్ సైన్సెస్ అనేసి మనం ఇక్కడ చెప్తున్నాము. ఈ విధంగా టెస్ట్ కోడ్, టెస్ట్ నేమ్ అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్ లో మనకి స్టార్టింగ్ ఏంటంటే అప్లికేషన్ ఫిల్లింగ్ అనేది ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాలి అనేసి చెప్తున్నారు. తర్వాత మనకి ఏంటంటే కనుక హాల్ టికెట్ తీసుకుంటారు. ఎగ్జామ్ అనేది రాశాక ర్యాంక్ కార్డ్ అనేది మీకు వస్తుంది అనేసి చెప్పొచ్చు. అలాగే సిలబస్ సంబంధించి ఇక్కడ ఒక వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది. సిలబస్ కావాలి అనుకుంటే కనుక ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మీకు కావాల్సిన సిలబస్ అనేది వస్తుంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి ఈ పీజీ సెట్ కి సంబంధించి చూస్తే కనుక ఉన్న యూనివర్సిటీస్ అంటే మీరు రాసిన పీజీ సెట్ కి సంబంధించి ఏంటంటే ఏ యూనివర్సిటీలో అయినా మీరు పీజీ అనేది చేసుకోవచ్చు మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి. కాబట్టి ఈ యూనివర్సిటీస్ మనకి ఇక్కడ లిస్ట్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ మనకి ఏంటంటే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఎస్వియు, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ, నెక్స్ట్ శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, యోగి వేమన యూనివర్సిటీ, రాయలసీమ యూనివర్సిటీ, ఇట్లా కొన్ని యూనివర్సిటీస్ లిస్ట్ అనేది ఇచ్చారు. కాబట్టి మీరు ఏ యూనివర్సిటీకి సంబంధించి పీజీ చేయాలనుకుంటున్నారో ఆ యూనివర్సిటీలో మీరు పీజీ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి చూస్తే కనుక 10 and 2 list of post graduate courses for AP PGCET 2026 అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ సీరియల్ నెంబరు, కోర్స్ కోడ్, తర్వాత కోర్స్ నేము, తర్వాత కోర్స్ ఆఫరింగ్ యూనివర్సిటీస్ కోడ్ అనేసి మనకి ఇక్కడ ఇచ్చారు. తర్వాత minimum qualification and eligibility condition ఇచ్చారు. తర్వాత టెస్ట్ కోడ్ అనేది ఇచ్చారు. టెస్ట్ నేమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఏంటంటే ఏ కోర్స్ మనం చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించి కోర్సు కోడ్ అనేది కావాలి. మీకు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు కూడా కోర్స్ కోడ్ అనేది కావాల్సి ఉంటుంది. కాబట్టి కోర్స్ నేమ్ ఏంటి అనేది కూడా మీరు చూసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కోర్స్ చేయాలి ఏంటి అనేది. అలాగే ఏ యూనివర్సిటీస్ ఆఫరింగ్ అనేది ఉంది అంటే ఆ కోర్స్ అనేది ఎక్కడ ఏ యూనివర్సిటీలో ఉంది అనేది కూడా మీరు చూడాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ చూస్తే కనుక మనకి కోర్సు కోడ్ అనేది PG001 అనేసి ఉంది. కోర్స్ నేమ్ ఏంటి అంటే ఎంఏ ఇంగ్లీష్. ఈ ఎంఏ ఇంగ్లీష్ అనేది మనకి ఏ యూనివర్సిటీస్ ఆఫరింగ్ ఉంది అనేసి చూస్తే, అంటే ఏ యూనివర్సిటీలో చేయొచ్చు అంటే ఇక్కడ లిస్ట్ అనేది మనకి కనిపిస్తుంది. చాలా యూనివర్సిటీస్ అనేవి ఉన్నాయి. AHUU, AKNU, AKU, ANU, Andhra University, Krishna University, తర్వాత మనకి ఎస్వియు, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, ఇలా కొన్ని యూనివర్సిటీస్ లిస్ట్ అయితే కనబడుతుంది. కాబట్టి ఆ లిస్ట్లో మీరు ఏది కావాలో, ఏ యూనివర్సిటీ కావాలో అది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యూనివర్సిటీలో మీకు ఎక్కడ మీకు ర్యాంక్ వస్తుందో చూసుకుని దాన్ని బట్టి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఎంఏ ఇంగ్లీష్ అనేది చేయడానికి మినిమం క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అంటే passed any graduate degree non professional with English in part 1 or part 2 అనేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది క్వాలిఫికేషన్ అనేసి చెప్తున్నాము. తర్వాత మనకి ఏంటంటే test code 101, test name వచ్చేటప్పటికి ఇంగ్లీష్ అనేసి చెప్తున్నాము. తర్వాత మనకి నెక్స్ట్ కోర్స్ చూస్తే కనుక సెకండ్ వన్ చూస్తే PG002 అనేసి ఉంది. MA English language and literature అనేసి కనిపిస్తుంది. ఇది ఓన్లీ మనకి పిఎంవివి అనేసి యూనివర్సిటీ అదొకటే మనకి ఆఫర్ అనేది ఉంది కాబట్టి దానిలోనే చేయాలి. దీనికి క్వాలిఫికేషన్ ఏంటి అంటే కనుక for AKNU BA special English అనేది చేసి ఉండాలి అనేసి చెప్తున్నారు. తర్వాత BA, BSc, BCom, BA OL oriented learning అనేసి మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్ అనేది కావాలి ఇక్కడ ఇచ్చింది కాబట్టి టెస్ట్ కోడ్ 101, ఇంగ్లీష్ అనేది టెస్ట్ నేమ్ అనేసి చెప్తున్నాము. క్వాలిఫికేషన్ ఇచ్చారు. అలాగే ఈ ఎస్పి ఎంవివి యూనివర్సిటీ ఏదైతే ఉందో దానిలో డిగ్రీ చేసిన వాళ్ళు మాత్రమే MA English language and literature అనేది చేయాల్సి ఉంటుంది. మనకి కోర్స్ కోడ్ PG002 అనేసి చెప్తున్నాము కాబట్టి అక్కడ మాత్రమే ఆఫర్ అనేది ఉంది అనేసి చెప్పొచ్చు. తర్వాత మనకి MA Telugu, MA Sanskrit, MA Hindi ఇవన్నీ కూడా కోర్సెస్ ఆఫర్ అనేది ఉంది అనేసి చెప్పొచ్చు. మనకి ఎంఏ పొలిటికల్ సైన్స్ అనేది ఇక్కడ చూస్తే కనుక కొన్ని యూనివర్సిటీస్ ఇచ్చారు. మొత్తం మనకి ఫోర్ యూనివర్సిటీస్ ఇచ్చారు. ఏకేఎన్యు, తర్వాత ఏఎన్యు, ఏయు, ఎస్కేయు మాత్రమే మనకి ఎంఏ పొలిటికల్ సైన్స్ చేయడానికి ఆ ఫోర్ యూనివర్సిటీస్ అనేవి ఉన్నాయి.
ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ చూస్తే passed graduate degree with political science అనేసి చెప్తున్నారు, లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అయి కలిగి ఉండాలి అనేసి చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏ కోర్స్ చేయాలి అనుకుంటున్నారో ఆ కోర్సుకు సంబంధించి ఎక్కడ మనకి యూనివర్సిటీస్ ఉన్నాయి, ఏంటి అనేది లిస్ట్ చూసుకోవాలి. క్వాలిఫికేషన్ ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంటుంది. తర్వాత 53 సీరియల్ నెంబర్ చూస్తే కనుక MA ఎకనామిక్స్. MA ఎకనామిక్స్ చేయడానికి చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి మనకి. అయితే మనకి క్వాలిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు. BA BSc with economics or passed BA BSc with economics as one of the main subject with four pages అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. In AKNU BCom, general vocational, computer application, BBA courses వాళ్ళకి మాత్రమే అవకాశం అనేది ఉంది అనేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి MA ఎకనామిక్స్ అనేది చేయాలంటే కనుక బిఏ are బీఎస్సీలో ఎకనామిక్స్ పేపర్ మెయిన్ పేపర్ ఒకటి ఉండాలి అనేసి చెప్తున్నారు. బీకామ్ వాళ్ళకి ఎలిజిబుల్ లేదు. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే ఒక యూనివర్సిటీ ఇచ్చారు, దాని వాళ్ళకి మాత్రమే, ఈ యూనివర్సిటీ వారికి మాత్రమే అవకాశం అనేది ఉంది అన్నట్లు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి కోర్స్ ఆఫర్స్, తర్వాత course name, course code, test name ఇవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి చూస్తే కనుక tentative list of post graduate course in various Andhra Pradesh state funded universities అనేసి చెప్తున్నారు. మనకున్న ఏపీలో ఉన్న యూనివర్సిటీస్, అలాగే దానిలో ఉన్న సీట్స్ ఎన్ని అనేది ఇక్కడ మనకి మెయిన్ గా కనిపిస్తుంది. ఫస్ట్ వన్ మనకి ఏంటి అంటే కనుక ఎస్వియు యూనివర్సిటీకి సంబంధించి course code PG001, course name MA English అనేసి చెప్తున్నాము. కోర్స్ టైప్ are అనేసి ఇచ్చారు, అంటే రెగ్యులర్ అనేసి చెప్పొచ్చు. తర్వాత మనకి నేమ్ ఆఫ్ the college వచ్చేటప్పటికి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి అనేసి చెప్తున్నారు. డిస్టిక్ మనకి చిత్తూరు అనేసి చెప్పొచ్చు. కాలేజ్ కోడ్ ఎస్వియుఏ, టైప్ వచ్చేటప్పటికి సిఓఈడి అనేసి చెప్తున్నారు. తర్వాత రీజన్ ఎస్వియు. నెక్స్ట్ మనకి కన్వీనర్ సీట్స్ మొత్తం 40 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ 4 ఉన్నాయి. టోటల్ సీట్స్ 44 యూనివర్సిటీకి సంబంధించి ఉన్నాయి అనేసి చెప్తున్నాము. కాబట్టి ఆ యూనివర్సిటీలో క్యాంపస్లో చేయాలనుకునే వాళ్ళకి 44 సీట్స్ అనేవి మొత్తంగా ఉన్నాయి అనేసి చెప్పొచ్చు. కాబట్టి ఎలిజిబిలిటీ ఉంటే కనుక యూనివర్సిటీ క్యాంపస్లో కూడా మనం చేయొచ్చు. అంటే మనకు వచ్చిన ర్యాంక్ని బట్టి, మెరిట్ని బట్టి యూనివర్సిటీలో సీట్ అనేది మనం పొందొచ్చు అనేసి చెప్పొచ్చు. ఈ విధంగా ప్రతి కోర్సుకు సంబంధించి, ప్రతి యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ లిస్ట్ అనేది ఉంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మొత్తం కూడా పేజెస్ అన్ని కూడా ఒకసారి చూడండి క్లియర్గా. చాలా పేజెస్ ఉన్నాయి, ఒకసారి క్లియర్గా చూసుకోండి మీరు. అలాగే మనకి నెక్స్ట్ ఏంటంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఇచ్చారు, ఎలిజిబిలిటీ కండిషన్ ఇచ్చారు, తర్వాత రిజిస్ట్రేషన్ are fee payment అనేది ఏ విధంగా చేయాలనేది ఇచ్చారు. నెక్స్ట్ మనకి సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయడానికి ప్రొసీజర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్ ఎప్పుడు ఇష్యూ చేస్తారు అనేది ఇచ్చారు. వెబ్సైట్ కూడా ఇచ్చారు. ఆ వెబ్సైట్ లో మీరు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కి సంబంధించి డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ లో మనం చూస్తే declaration of entrance test result. Result అనేది మనకి ఈ వెబ్సైట్ లో ఇస్తారు అనేసి చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ మనం చూస్తే కనుక PG set admission అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత method of admission, next eligibility criteria for admission, next మనకి అలాట్మెంట్ ఆఫ్ సీట్స్, ఎన్ని అలాట్ చేశారు సీట్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు పీజీ సెట్ అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఈ విధంగా అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఏపీ పీజీ సెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.